దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడు అయిన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. చూసారా, మరి ఒక నూతన సంవత్సరము దయా కిరీటంగా దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించున్నాడు. ఈరోజు నీతో నాతో చెప్పుకుంది, నిజంగా నేను స్వరం విన్నాక నాకు మతిపోయింది. ఈరోజు వాగ్దానం ఏంటంటే, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను, ఇవిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం. అయితే మరి పూర్తి వచనం ఎలా ఉందంటే, అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తము నూతనమైనదిగా చేయుచున్నాను అని చెప్పాను. ఈ మాటలు నమ్మకము నిజమునై ఉన్నవి కనుక రాయమని ఆయన నాతో చెప్పాను. ఇవి మనం నేర్చుకునే ముందు ఈ నూతన సంవత్సరం క్యాలెండర్లో మీలో అనేక మంది ముందుకు వచ్చారు. 365 దినములు మనం వాక్యం చెప్తున్నాం కనుక అది ఎంతో ఆశీర్వచనము. అనేక మందికి ఈ అనుభవపూర్వకమైన వాక్యము వారి జీవితాల్లో సాక్ష్యం చేయాలని మనము ఇంగ్లీష్ వెర్షన్ చూసినప్పుడు New International Version, Revelation chapter 21 verses 5, He who was seated on the throne said, ఆ యొక్క సింహాసనం మీద ఆసీనుడై ఉన్నవాడు నాతో చెప్పాను, I'm making everything new, సమస్తము నేను నూతనమైనదిగా చేయుచున్నాను. Then he said, తర్వాత ఆయన చెప్పింది, write this down for these words are truth and trustworthy. ఇవి నమ్మకము సత్యమైన ఉన్నవి కనుక వీటిని రాయమని నాతో చెప్పాను. ఏ సంగతులు రాయమంటున్నారు అక్కడ, అసలు ఏ విషయాలు రాయమంటున్నారు? ఈరోజు మనము మొట్టమొదటి దినము సంవత్సరంలో కనుక అసలు దేవుడు ఏం ఆశపడుతున్నాడు అని మనం చూసినప్పుడు ఈ ప్రకటన గ్రంథంకి రెవల్యూషన్, ప్రత్యక్షీకరణ, ప్రత్యక్షత, దేవుని యొక్క ప్రత్యక్షతలు ఆ యొక్క ప్రియుడైనటువంటి యోహాను గారికి పత్మాసు ద్వీపంలో ఇవ్వబడినవి. అయితే ఈ యొక్క అధ్యాయము మనం చూసినప్పుడు న్యూ జెరూసలేం అని కూడా అంటారు, నూతన యెరూషలేం. అయితే నేను క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని చూచితిని. ఆ యొక్క భక్తుడు చూస్తున్న దర్శనాల కోసం రాస్తూ మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయాను. ఆ యొక్క భూమి ఆకాశం కోసం రాస్తూ సముద్రము ఇక లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపరచబడి పరలోకమునున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. కనుక ఇక్కడ నూతనమైన యెరూషలేము అని దేవుని యొక్క సంఘము కోసము క్రీస్తు యేసు గొర్రెపిల్ల నూతనమైన ఆ యొక్క వరుడిగాను ఇక్కడ వివరించబడుతుంది. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నది.
ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయుందురు, దేవుడు వారి తానే దేవుడై ఉండి వారికి తోడై ఉండును. అంటే ఇవన్నీ ఏం చెప్తానికి ప్రయత్నం చేస్తున్నారు? ఏ సహవాసం అయితే ఇక్కడ మూడు మెట్లు, దేవుని నివాసము మనుషులతో ఉన్నది ఒకటి, ఆయన వారితో కాపురముండును రెండు, వారు ఆయన ప్రజలయుందురు, దేవుడు వారికి తానే దేవుడై ఉండును. కనుక అంటే ఏ ఏదేను తోటని దేవుడు చేసుకున్నాడో, ఏ దేవుడైతే తన కోసము నిన్ను నన్ను చేసుకున్నాడో, తన మహిమ నిమిత్తము నిన్ను నన్ను చేసుకుని ఉన్నాడో, తను మనతో నివాసం ఉండడానికి, మనతో కాపురం ఉండడానికి, మనకు దేవుడై ఉండడానికి, కానీ మనమందరము గొర్రెల వలె తోర తప్పిపోయిన మన కోసము ఆయన నిన్ను నన్ను గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా వాక్యము అక్కడ చదివితే కన్నీరు ఉండదు, వేదన ఉండదు, మరణం ఉండదు, దుఃఖం ఉండదు. నేను సమస్తము, మనము యెషయా 43:19, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. 2 కొరింథీ 5:17, కాగా ఎవడైనా క్రీస్తు యందు వాడు నూతన సృష్టి. ఇవన్నీ దీని భావం ఏంటంటే, నేను చాలా విషయాలు అనుకునేవాడిని. ఇక్కడ ప్రకటన 21లో ఆయన రాజ్యమునకు పాత్రలు కాదు అని చెప్తూ పిరికి వారు, ఆ అవిశ్వాసులు, ఇవి నేను ఆ ఒక్క వచనం చూసి ఇది కాదు, అది కంటిన్యూషన్. అంటే ఆ యొక్క భాగములో ఈ యొక్క దర్శనంలో చెప్పబడుతుంది ఏంటంటే, ఆ యొక్క యెషయా 65:16 చెప్తుంది, దేశంలో నమ్మకమైన వాడు లేకపోతే నీతిమంతుడు, నమ్మకమైన దేవుని నేను ప్రమాణం చేయాలి. అంటే ఎప్పుడైతే గాడ్లీ కాన్షియస్నెస్ నీకు వస్తుందో, దేవుడు, దేవుని స్వభావము, దేవుని యందు భయభక్తులు నీవు నేను కలిగి ఉంటామో, మన హృదయంలో ఆయన చెప్తాడు కదా యెహెజ్కేలు 36:26, ఇదిగో నేను నీకు నూతన హృదయము, నూతన స్వభావము ఇస్తాను, మాంసపు గుండె నీకు ఇస్తాను, రాతి గుండెను తీసివేసి. అంటే అర్థం ఏంటంటే, నిన్ను దేవుడు నీ చుట్టూ ఉన్నదాన్ని ఏమి నూతన పరచడు, అది అలాగే ఉంటుంది, కానీ నిన్ను నూతనముగా మారుస్తాడు. అంటే సమస్తము పాతవై అప్పటి వరకు పూర్వము నేను హింసకుడు, దూషకుడు, హానికరుడు, అంటే ఏవేవి లాభకరములుగా కనబడినవో అవన్నీ నువ్వు నీకు తెలియకుండానే పెంటతో సమానంగా ఎంచుంటావు. చ వీటి కోసమా నేను ప్రాకులాడింది, చ వీరి కోసమా నేను ఇంతగా బలి అయిపోయింది, చ ఇటువంటి వారా మనుషులు, చ ఇటువంటిదా నా జీవితం, ఇదా నేను ఆశపడింది, ఇదా నేను కోరుకున్నది, ఇదా అసలు నేను ఈ లోకమంతా మాయని, ఈ లోకమంతా నటనని, నీవు కూడా అందులో సూత్రధారిగా, ఇన్నాళ్ళు పాత్రధారిగా దానికోసమే తపతపలాడుతూ తహతహలాడుతూ పరుగులు పెట్టావని. ఇది ఎలా ఉంటుంది అంటే, నీ చుట్టూ ఉన్నది ఏది కాదు, నీ ఆలోచించే విధానం మారిపోతుంది, నువ్వు చూసే చూపు మారిపోతుంది, నీ హృదయం మారిపోతుంది. నీకు అప్పటికి వరకు లాభం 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 లాభం, ప్రయోజనం ప్రయోజనం అనుకున్నది ఆయన అంటావా, ఇవన్నీ కూడా పెంటతో సమానముగా నష్టముగా ఎంచుకుని ఆయన నిమిత్తము దూషింపబడుట, ఆయన నిమిత్తము నిందింపబడుట, ఆయన కోసం బ్రతుకుట, ఆయన నాకు దేవుడు, ఆయనే నాకు దేవుడు అన్న గాడ్లీ కాన్షియస్నెస్ తో నీవు నేను ముందుకు వెళ్తూ ఉంటావు. ఎప్పుడైతే నీవు నేను ముందుకు వెళ్తూ ఉంటామో మన చుట్టూ ఉన్న వారు మనకు అలాగే కీడు చేస్తూ ఉంటారు. కానీ నీకు వారి మీద కోపం రాదు, పగ రాదు, ఏమీ రాదు. కానీ కనికరము కలిగి ప్రార్థన చేసి, అయ్యో ఒకప్పుడు నేను ఈ విధంగా ఉన్నానే, వీరు ఎప్పుడు నీ రక్షణ తెలుసుకుంటారు, ఈ లోక సంగతులు మూల సంగతులుగా వారు భావిస్తున్నారు, కానీ పరలోకపు రాజ్యపు పెండ్లి కుమారుడు నీ కోసము అలంకరింపబడిన వధువు సంఘముగా నిన్ను తయారు చేసుకున్నటకు, అంటే తాను ఏ యొక్క నీ మనస్సును బట్టి నీవు దేవునికి దూరం అయిపోయావో ఆ మనస్సును ఆయన గెలిచాడని, ఆ మనసు ఆయనే ఉంటాడని, ఆ మనస్సు కోసము ఆ హృదయము కోసము ఆయన నీ హృదయం అనే ద్వారం యొద్ద నిలబడి తట్టుచున్నాడని, నీకు సమస్తము దేవుని యొక్క the eternal plan of God, దేవుని యొక్క ఆ యొక్క శాశ్వతమైన ప్రణాళిక, లేకపోతే పరలోక నమూనా, లేకపోతే దేవుడు నీ పట్ల కలిగి ఉన్న గొప్ప ప్రణాళిక నీకు అర్థమైనప్పుడు, ఈ చిన్న చిన్న వాటి కోసమా నేను ఆరాటపడింది, ఇటువంటి వీటి కోసమా నేను తొందరపడింది అన్నా విధముగా, అంటే నీవు చేతుల్లో ఏది పట్టుకున్నా బంగారం అయిపోతుంది అని ఈ లోకం చెప్తుంది. అది కాదు, నీ చేతుల్లో ఏది పట్టుకున్నా అది ఆశీర్వదించబడుతుంది. నీతిమంతుడికి కలిగి ఉన్నది కొంచెమైనను అది శ్రేష్టం. కనుక నీ యొద్దకు అనేక మంది వస్తారు. ఇంతకుముందు ఇదే వీళ్ళని ఇంకొకలా చూసావు, కానీ ఈ రోజున మొత్తము నీ చూపు మారిపోతుంది, నీ అవగాహన మారిపోతుంది. వాళ్ళు నీ కీడు చేసిన వాళ్ళే, కానీ నువ్వేమంటావో తెలుసా? ప్రభువా, వీళ్ళ కళ్ళు తెరిపించావు కదా నాయన. అంటే ఎలాగా ఎంతమంది అయితే చీకటిలో ఉన్నారో, ఎంతమంది బంధకములలో ఉన్నారో, ఎంతమంది ఆ విధమైనటువంటి గాఢాంధకారంలో బంధించబడి ఉన్నారో వారందరికీ నీలో ఉన్న వెలుగు, నీలో ఉన్న దేవుని మహిమ, నీలో ఉన్న ఆ యొక్క దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదము వారిని వెలుగులోకి నువ్వు పిలవాల్సిన అవసరం లేదు. వాళ్ళు నీ యొద్దకు రావడమే వెలుగులోనికి రావడం, వాళ్ళు నీ యొద్దకు రావడమే బంధకాలలోంచి విడుదల పొందడం, వాళ్ళు నీ యొద్దకు రావడమే ఆశీర్వాదమునకు వారసులకు వస్తారు. ఇదండి యేసు క్రీస్తు ప్రభుల వారు చేసింది. అంటే శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఇది నా ఆత్మ ద్వారా. కనుక ఆయన ఆత్మ అంతగా ప్రాణము పెట్టునంతగా దుఃఖములో వేదనతో మునిగి ఉన్న మనకి ఎలా ఉంటుందంటే ఒక్క మాటలో మీకు అర్థమవుతుంది. అప్పటి వరకు ప్రసవ వేదన పడుతూ ఇక నా బ్రతుకైపోయింది, ఇంకా ఈ నొప్పి ఈ వేదన నా వల్ల కాదు అనుకున్న ఆమెకి బిడ్డ పుట్టాడు అని చెప్పిన మరుక్షణము ఆ నొప్పి ఉండదు, ఆ బాధ ఉండదు, ఆ వేదన ఉండదు, ఏమీ ఉండదు. నేను చెప్పాను కదా, బిలాము ప్రవచనము, యేసుక్రీస్తు జననము. ఆనాడే బిలాము అంత గొప్ప క్రీస్తు యేసు ప్రభుల వారి నక్షత్రాన్ని చూసినప్పటికీ తను తనలో ఉన్న ఆత్మ ఐశ్వర్యాన్ని కాక దేవుడు సమీపముగా వచ్చాడే, ఎన్నిసార్లు వారించాడే, వారిని శపించొద్దు, అసలు నువ్వు వెళ్ళనే కూడదు. కానీ మనిషి దేనికి ఏడవబడుతున్నాడో బిలాము సాక్ష్యము, ఒక ఆదాము సాక్ష్యము. ఇప్పుడు అవ్వమ్మ విషయము, రూతమ్మ విషయము వస్తే అవ్వమ్మ నిండుగా ఆశీర్వదించబడింది, ఆశీర్వాదమునకు వారసురాలిగా పెట్టబడింది, ఆశీర్వదించు వాడితో సమకూర్చబడింది, కలిసి పని చేయండి అని దేవుడు చెప్పాడు. ఈలోపు దుష్టుడు వచ్చాడు, ప్రేరేపించాడు. ఈ లోక ఆశలకు ఈడవబడి, ఈ లోక ఆశలకు మరులు కొల్పబడి వద్దు అన్న పని చేయడమే కాకుండా తన భర్తను కూడా దిగజార్చినప్పుడు దేవుడు గుండె పగిలి ఏడ్చినా కూడా నీలో నుండి, అంటే నీలో దేవుడు పెట్టే కార్యం ఉంది చూసావు, నీలో దేవుని యొక్క నిర్ణయ కాలం ఉంది చూసావు, నీలో దేవుని యొక్క మహామహిమ నీలో ఉన్న చీకటిని గెలిచే వరకు, నీలో ఉన్న బంధకములు నీవు గమనించే వరకు, నీలో ఉన్న అజ్ఞానము నీవు తెలుసుకునే వరకు ఆయన నీ కోసం ఎదురు చూస్తూ ఉండడమే ఈ జీవిత పరమార్థం. ఆశీర్వదించబడిన అవ్వ శాపగ్రస్తురాలు అయిపోయింది పరిస్థితులకి తట్టుకోలేక. దాని వలన కయ్యేనుని కనింది. పాపము పరిపక్వమై దురాశ గర్భము ధరించి పాపము కనును, పాపము పరిపక్వమై మరణమును కనును. ఆ మరణము నిత్య నాశనమునకు దారితీసి కయీను సంతతి హేబెలు సంతతిని చంపేసిన దేవుడు తిరిగి షేతునిచ్చాడు. అవ్వ స్టోరీ అలా ఉంటే శపించబడిన మోయాబీయురాలు, అసలు ఏ మోయాబీయురాలి ఆ యొక్క ఆడపిల్లల వల్ల ఈ మోయాబోలు ఏం చేశారు? ఇశ్రాయేలీయుల దగ్గరికి అందమైన కన్యకలను పంపించినప్పుడు వారు ఆ యొక్క ఎప్పుడైతే దిగజారుడు తనంలోనికి వెళ్ళిపోయారో, ఎప్పుడైతే జారత్వంలోనికి వెళ్ళిపోయారో దేవుడు వారిని విడిచిపెట్టవలసి వచ్చింది. ఆ కార్యము బిలాము చేశాడు. దాని మూలముగా మొత్తము మోయాబీయులు శాపగ్రహితులైపోయారు. దేవుడు చెప్పాడు, వారు నా జనాంగంలో ఉండడానికి వీల్లేదు, వారిని నేను నాశనము చేస్తాను. అటువంటి శపింపబడిన వారిలోంచి రూతు వెనక్కి వచ్చేసింది, వదిలిపెట్టేసింది, సమస్తము విడిచిపెట్టేసింది. నీ జనమే నా జనము, నీ దేవుడే. ఆమెలో నూతన హృదయం వచ్చింది, నూతన తలంపులు వచ్చినాయి, నూతనముగా చేయడానికి సిద్ధపడింది. నూతన దేశానికి, తను ముందు ఎరుగని దేశానికి, తను ముందు ఎరుగని ప్రజల దగ్గరికి, తనకి అవగాహన లేని పరిస్థితులకు ఒంటరిగా తన అత్తతో వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్తుందో తెలీదు, ఏం చేయాలో తెలీదు, ఎలా బ్రతకాలో తెలీదు. ఇక్కడ ఉంటే తన వారున్నారు, తను తిరిగి పెళ్లి చేసుకోవచ్చు, తన జీవితము తనది. కానీ పునాదులు గల ఆ పట్టణం కోసము ఏ విధముగా అబ్రామును తీసుకొచ్చి అబ్రహాముగా మార్చి నిన్ను గొప్ప జనముగా చేసి నీ నామము గొప్ప చేసి నేను నిన్ను ఆశీర్వదించి అన్నాడు నీ గర్భములో నుండి. ఈ రోజున ఈమె ఇప్పుడైతే ఎన్ని క్వాలిఫికేషన్స్తో వచ్చిందో తెలుసా? ఒకటి మోయాబీయురాలు, శాపగ్రహితురాలు. మోయాబు, బెన్నమ్మి, అమ్మోని వీళ్ళిద్దరూ ఎవరు తెలుసా? లోతు సంతానం, అక్రమ సంతానం. తన పుట్టుక చూడగా పూర్తిగా పాపములో ఉన్న ఈమె, శాపగ్రహితురాలైన ఈమె ఒక అడుగు తన ముందుకు వేసినప్పుడు, నూతన కార్యము చేయడానికి తనని తాను సిద్ధపరచుకున్నప్పుడు, తను వెళుతున్న మార్గములో ఆయన ఆకాశము నుండి తొంగి చూస్తున్నాడని, దేవదూతలు తొంగి చూస్తున్నారని, పెండ్లి కుమారుని కోసం సిద్ధపరచబడిన కన్యకగా, పెండ్లి కుమార్తెగా అలంకరింపబడినదై ఆ శాపగ్రహితమైన వస్త్రములు తీసివేయబడి ఆమె రక్షణ అలంకారముగా ధరించుకుని పరిశుద్ధ అలంకృతురాలై బయలుదేరి బెత్లెహేముకి వెళ్ళిపోతుందని, ఆ బెత్లెహేము దావీదు పట్టణమని, దావీదు కుమారుడు ఆమె గర్భములో నుండే దేవుడు తీసుకోబోతున్నాడని ఆ రోజు రూతుకు తెలియదే. ఇశ్రాయేలీయుల రెక్కల క్రిందకు ఆమె వెళ్ళిపోతుంది, దేవుని రెక్కల చాటున ఉండడానికి వెళ్ళిపోతుంది. ఈ రోజున ఆమె ఎదురు వెళ్ళిన క్వాలిఫికేషన్స్, శాపగ్రస్తురాలు, విధవరాలు, ఆమె పూర్తిగా నష్టజాతకురాలు, భర్త చనిపోయింది, గొడ్రాలు. ఇంకా ఆమెకి ఎటువంటి జీవితం మీద ఆశలు లేవు. ఒకటే, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం లేదు. అత నయోమితో చెప్పింది, బ్రతుకుట నీతోనే, చావైనా నీతోనే, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. అడుగుపెట్టింది, ముందుకి అడుగు వేసింది. నీకు తెలుసా, దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అక్కడ పెండ్లి కుమారుడు బోయజు క్రీస్తుకి స్వరూపంగా, ఇక్కడ ఒక పాపాత్మురాలు, ఒక పాపి నిదర్శనంగా నీకు నాకు మళ్ళీ ఎప్పుడైతే బయలుదేరి వెళ్తున్న పెండ్లి కుమారుడిగా క్రీస్తు యేసు ప్రభుల వారిగా బోయజు సిద్ధంగా ఉన్నాడు. బయలుదేరి వెళ్ళింది. నయోమి మన తల్లిదండ్రులకు సూచనగా ఉన్నప్పుడు, మన సంబంధాలకు సూచనగా ఉన్నప్పుడు, ఈ లోకానికి సూచనగా ఉన్నప్పుడు, ఈ లోకంలో నిన్ను నన్ను దేవుడు నూతన కార్యము చేసేవారిగా, నూతన సృష్టిగా ఈ 2026 సంవత్సరంలో నేను నిన్ననే చెప్పి ఉన్నాను, the year of Lord's favour. దేవుని కృపకి ఈ సంవత్సరము దేవుడు ఆధారంగా చేసుకోబోతున్నాడు. షాకుల వెంబడి షాకులను వినబోతున్నావు. దేవుడు మెట్టు వెంబడి మెట్టు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు అది మహాస్థితి పొందే విధముగా దేవుడు నిన్ను మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన దేవుడు విరిగి నలిగిన హృదయాల్లో, దీన మనస్సు కలిగిన హృదయాల్లో ఎవడు ఆయన యందు విని వణుకుచుండునో అట్టి వానిని ఆయన దృష్టించుచున్నాడని, ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పెదపీఠమని. ఈ రోజున సత్యమైన వాక్యము, పరిశుద్ధమైన వాక్యము, దేవుని వాక్యము అనే కంటే నీ హృదయంలో ఒక్కసారి నూతన హృదయాన్ని అడిగి చూడు, ఒక్కసారి నూతన స్వభావాన్ని అడిగి చూడు. నీవు చూసే చూపును బట్టి, నీ అవగాహన బట్టి, నీవు గ్రహించే ప్రతి స్థితి కంటే నీ జీవితం నూతన పరచబడుతుంది. అనేక మందికి ఆశీర్వాదంగా దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనల్ని ఆయన మహిమకు సాధనములుగా వాడుకొనుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవుడు, అవును, సమస్తము నూతనమైనదిగా చేయుచున్నావు. ఏ రోజునైతే రూతు తన యొక్క స్థితి నుంచి ఆశీర్వదించబడిన స్థితిలోనికి వెళ్ళిపోతుందో, ఏదో కొదువైందని కాదు, సమస్తము నీ మీద ఆనుకుని తను వెళ్తుందో. ఈ రోజున వాక్యం విన్న ఒక్కొక్కరిని మా ముందు ఉన్న 365 పేజీల కొత్త పుస్తకంలో మేము మొదటి రోజు ఏమి రాయబోతున్నామో అది నీ చిత్తము, నీ ప్రణాళిక, నీ కృపావరమై ఉందని, నీవు మాత్రమే కార్యము చేయగలవని యేసు శ్రేష్టమైన నామములో దీవించి ఆశీర్వదించి సమాధానంతో వాక్యం విన్న ఒక్కొక్కరిని మీ నమ్మకమైన చేతులకు అప్పగిస్తూ, నీవు మాకు చాలిన దేవుడు అని యేసునామములో దీవిస్తూ వీరందరినీ మీ కృపాహస్తాలకు అప్పగిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.